శ్రీ వాసుదేవ పెరుమాళ్ ఆలయం పేరు వినగానే ఏదో తమిళనాడులో ఉన్న ఒక ఆలయం అనుకుంటున్నారు కదా, కానే కాదు. ఇది మన శ్రీకాకుళం జిల్లాలోని మందసాలో ఉన్న ఒక పురాతనమైన ఆలయం. పద్నాలుగవ శతాబ్దానికి చెందిన ఈ ఆలయం ఒరిస్సా సాంప్రదాయాలను, శిల్పకళను గుర్తు చేస్తే, మరికొన్ని కోణాల్లో పూరిలోని జగన్నాథ ఆలయాన్ని, కోనార్కులోని సూర్య దేవాలయాన్ని గుర్తు చేస్తాయి. ఈ ఆలయాన్ని దర్శిస్తే సమస్త వైష్ణవ క్షేత్రాలన్నీ దర్శించిన భాగ్యం కలుగుతుందని ఇక్కడ చెప్తారు. పూర్వం ఈ ఆలయంలో వేద విద్యాభ్యాసాన్ని నేర్పించేవారు. ఈ వేద విద్యాభ్యాసాన్ని నేర్పించే రామానుజులు అనే వ్యక్తి కాశీ వరకు పర్యటించి అక్కడ ఉన్న ప్రసిద్ధ పండితులను కూడా ఓడించేవారు. ఈయన గురించి తెలుసుకున్న పెద్దజీయర్ స్వామివారు మందస వచ్చి రెండు సంవత్సరాల్లో నేర్చుకోవాల్సిన శ్రీభాష్యాన్ని కేవలం ఆరు నెలల్లోనే నేర్చుకున్నారు. తరువాతి కాలంలో దాదాపు యాభై సంవత్సరాల పాటు ఈ ఆలయం అయితే వైభవాన్ని కోల్పోయింది. ఈ విషయం తెలుసుకున్న చిన్నజీయర్ స్వామివారు తన గురువు స్వయంగా విద్యను అభ్యసించిన క్షేత్రం ఇలా అయిపోవడాన్ని చూసి తన గురువు గారి శతాబ్ది ఉత్సవాల సందర్భంగా ఈ ఆలయాన్ని రెండు వేల తొమ్మిది ఫిబ్రవరి నెలలో పునఃప్రతిష్ఠ.